మీ పేరేంటారు?
ఇర్ఫాన్ సార్, మొహమ్మద్ ఇర్ఫాన్.
మహమ్మద్ ఇర్ఫాన్.
ఇర్ఫాన్.
ఎన్ని ఎకరాలు వేసామా?
సార్?
ఎన్ని ఎకరాలు వేశారు? పొలం ఎంత వేశారు?
9 ఎకరాలు సార్, 9 ఎకరాలు 20 సెంటు.
9 ఎకరాలు 20 సెంట్లు వేశారు. ఎంత దిగుబడి వచ్చింది?
36 బ్యాగులు వచ్చింది సార్ ఒక ఎకరానికి.
36 వచ్చింది. మొత్తం అమ్మేశారా?
మొత్తం అమ్మేసాను సార్.
తేమ ఎంత వచ్చింది?
16% వచ్చింది సార్.
16% వచ్చింది.
ఇక్కడ ఉన్న ఫస్ట్ ఏమో 16 వచ్చింది సార్. అక్కడ మనం మిల్లుకి తీసుకెళ్తే 19 వచ్చింది. సరే అని చెప్పేసి 19 వచ్చిందని లాస్ అవుతుందని చెప్పి మళ్ళీ తీసుకెళ్ళి 2 రోజులు తిప్పి తీసుకెళ్తే మళ్ళీ 16కి వచ్చేసింది సార్.
అంటే మళ్ళా తీసుకు ఎక్కడ తీసుకొచ్చారు?
అంటే మనం ఎక్కడైతే ధాన్యం ఎండబెడుతున్నాం కదా సార్ మనం.
కాదు, ధాన్యం మిల్లుకు పోలేదప్పటికీ శాంపుల్స్ మాత్రం తీసుకెళ్ళారు.
లేదు సార్, శాంపుల్ ఎస్ సార్, అవును.
తీసుకెళ్ళి వాళ్ళు చేసిన తర్వాత మళ్ళీ వచ్చింది.
టెక్నికల్ అసిస్టెంట్ వచ్చి అక్కడ తీస్తే 16% వచ్చిందండి.
ఓకే.
మళ్ళీ అదే అక్కడ తీసుకెళ్ళాలి సార్ మనం.
అక్కడ ఇలాంటి మెషినే కదా?
సార్ అదే కొంచెం డౌట్గా ఉంది సార్ మాకు. అనేది ఏంటంటే
ఓకే, నేను కూడా అందుకే అన్నీ ఎవరో
విషయం ఏంటంటే సార్, వీళ్ళు ఎంత పెడుతున్నారో మనకు తెలియదు. మనం చూడం కదా సార్, 520 పెడుతున్నారా 530 పెడుతున్నారా తెలియదు. వేరే అక్కడ మన ఏదైతే మిల్లో ఉందో వాళ్ళు ఎంత పెడుతున్నారని మిషన్ అంటే వాళ్ళు తేమ శాతం చెక్ చేస్తారు కదా సార్, ఈల్డ్ అనేది. సో అదే మాకు అర్థం కావట్లా.
అంటే మీకు అర్థం కావాలంటే ఏం చేయగలుగుతారు? ఈ ప్రపంచం
ఫస్ట్ వీళ్ళే మనకు చెప్పాలి సార్ ఇంత శాతం.
వాళ్ళు అవన్నీ డీటెయిల్స్ ఇస్తారు.
అవును.
ఒకవేళ ఇవ్వకపోతే ఇప్పిస్తాను ఇప్పటి నుంచి.
ఎస్ సార్, డెఫినెట్లీ.
మీలో ఏ విధంగా దాన్ని చూసుకుని నాలెడ్జ్ వస్తుంది అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు ఈయనున్నాడు సాంబశివరావు గారు, ఒక పెద్ద మనిషి, మెసేజ్ పంపించినా చూసుకునే అలవాటు లేదు.
అవును సార్. ఎస్ సార్. అవును సార్.
అలాంటప్పుడు మెసేజ్ వస్తుంది.
అవును.
అదే మరి మనకు అన్నీ కూడా సైంటిఫిక్గా వచ్చే మెషిన్స్ అన్నీ వచ్చేసాయి.
Yes sir.
అవన్నీ వచ్చినప్పుడు ఇక్కడ మెషిన్కు అక్కడ మెషిన్కు వేరియేషన్ రావడానికి వీల్లేదు. అదే నేను అడిగాను ఇప్పుడు.
ఎస్ సార్, అది వస్తుంది సార్. అది
ఇక్కడ సేమ్ మిషన్, అక్కడ సేమ్ మిషన్.
yes sir,
కానీ ఇక్కడ మన వాళ్ళు చేసింది ఏంటంటే కనుక్కొని ఇప్పుడు అడిగాను నేను, ఇక్కడ ఎవరి దగ్గర అయితే మెట్రాలజీ మీరు క్యాలిబ్రేషన్ చేస్తారో, మెషిన్ సెట్ చేస్తారో అక్కడ అది చేస్తున్నారా లేదా? చేసినప్పుడు సేమ్ మెషిన్ అయినప్పుడు వేరియేషన్ రాకూడదు. కంప్యూటర్లో ఈ దేంట్లో వేరియేషన్ రాదు.
exactly sir.
మీ సెల్ ఫోన్ ఆయన సెల్ ఫోన్ రెండు ఒకటిగానే పనిచేస్తాయి తప్ప మీది ఒకటి ఆయన ఒకటిగా పనిచేయదు.
Yes sir.
కాబట్టి దాన్ని ఏం చేయాలో వర్కౌట్ చేస్తాం.
Yes sir.
ఇప్పుడు ఓవరాల్గా మీకు ఈ సిస్టమ్ ఇప్పుడుండే ప్రొసీజర్ ఓకేనా?
Yes sir, exactly sir. ఇంత ముందలైతే మనకి డబ్బులు కూడా లేట్గా వచ్చాయి, 2-3 మంత్స్లో వచ్చేది.
ఏం ప్రాబ్లం లేదు.
మేము 20th వేసాం సార్. 29th అంటే 30th మధ్యాహ్నంకి మన అకౌంట్లో మనీ పడిపోయినాయి.
నేను ఒక మాట చెప్పాను మా వాళ్ళకి, ఇక్కడ తేమ తీశారు,
Yes sir. Yes sir.
పాస్ అయిన తర్వాత రైస్ మిల్లు తీశారు. నేరుగా రైస్ మిల్లుకు పోయిన తర్వాత మీ ధాన్యం వెళ్ళింది, డౌన్లోడ్ చేసుకున్నారు. ధాన్యం వాళ్ళు తీసుకున్న తర్వాత కంప్యూటర్లో పెట్టారు, ఇక్కడ కంప్యూటర్లో పెడతారు, Tracking కూడా ఉంది.
Exactly sir.
ఎప్పుడు మీరు ధాన్యం శాంపుల్ తెచ్చారు, కరెక్ట్గా ఉంటే ఎప్పుడు లోడ్డు కూడా లారీలో తీసుకొని వెళ్ళారు, కారణాలు ఏంటి? రైస్ మిల్లు పోయిన తర్వాత ఎప్పుడు దాన్ని దించుకున్నారు, దించుకున్న తర్వాత క్లియర్గా ఆ నిమిషం మాకు కంప్యూటర్ తెలిసిపోతుంది ఫలాని రైతు బియ్యం ధాన్యం వచ్చిందని.
Yes sir.
వచ్చి తానే మీరు నెక్స్ట్ మినిట్లో మీ అకౌంట్లో డబ్బులు వేయాలని నా system.
Very good sir. Thank you sir.
అప్పుడు వేసేసామనుకో, మీరు అక్కడ ఇచ్చారు, డబ్బులు వచ్చింది, మీరు మీ బ్యాంకులో పోయి డబ్బులు తీసుకోవచ్చు.
Thank you sir. Exact. Thank you sir. Thank you for your support.
అలాంటి సిస్టమ్స్ అన్నీ తీసుకురావాలని చెప్పి ఆలోచిస్తున్నాను.
Exactly sir.
రేపు ఇచ్చే బదులు ఈ రోజు ఇస్తే నష్టమేంటి నాకు?
I'm so happy sir. <laughs> Yes sir.
ఇలాంటి సిస్టమ్స్ అన్నీ వచ్చి మీరు కూడా, మేము ఇప్పుడు మీరు 5-6 మంది ఉన్నారు, మీరు ధాన్యం అమ్మిన తర్వాత మీకు నేను ఒక మెసేజ్ పంపిస్తున్నాం,
Yes sir. Okay.
ఏది సివిల్ సప్లైస్ తరఫున ఐవీఆర్ఎస్ ఫీడ్బ్యాక్ కింద తేమ మీద మీకు గిట్టుబాటు ధర వచ్చిందా లేదా, గోతాలు సరిగా ఉన్నాయా లేదా, 48 గంటల్లో మీకు డబ్బులు పడ్డాయా లేదా అని పంపిస్తున్నాను.
Yes sir.
మీరు కూడా ఇన్ఫర్మేషన్ పంపిస్తున్నారు. అది కూడా ఓన్లీ 9% 8% పంపిస్తున్నారు. యాజ్ ఆన్ టుడే వీరపాండ్యన్ రా నువ్వు నేర్చుకోవాలా, చాలా ఉంది, మీకు అంతా తెలుసని మీరు అందరూ అనుకుంటున్నారు, ఇంకా నేర్చుకోవాలి చాలా ఉన్నాయి. నేను ప్రాసెస్ ఇంటిగ్రేషన్ అండ్ ఆటోమేషన్ పర్ఫెక్ట్గా వెళ్ళాలని చూస్తున్నాను. ఏ రైతు అడిగినా నాది మారిగా తప్పు జరిగిందంటే కాదయ్యా ఇది జరిగిందని నేను చూపించే పరిస్థితిలో ఉండాలి. ఏ రైతుకు అన్యాయం జరగకూడదు.